Hi friends, welcome to my channel. Andhra Pradesh వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ వచ్చింది. సో ఏపీలో ఇవాళ ఏ జిల్లాల వర్షాలు కురనున్నాయనేది అయితే తెలుసుకుందాము. సో వీడియోని చివరి వరకు చూడండి. సో మన ఛానల్లో ఏపీ వెదర్ అప్డేట్స్ అయితే డైలీ వస్తుంటాయి. సో అవన్నీ మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్ళిపోదాము. ఏపీలో వచ్చే మూడు రోజుల పాటు పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు అయితే జారీ చేశారు. ముఖ్యంగా రాయలసీమ, కోస్తాలో కొన్ని చోట్ల వర్షాలు అయితే కురిశాయి. ఇక పదకొండో తేదీ నుంచి ఒక మోస్తరు వర్షాలు మొదలుకొని భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. ముఖ్యంగా తూర్పు మధ్య బంగాళాఖాతంలో ఆదివారం ఏర్పడిన ఉపరితల ఆవర్తనం రానున్న రెండు రోజుల్లో మరింత బలపడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అంచనా అయితే వేస్తున్నారు. ఇది బంగాళాఖాతంలో ఉత్తరం వైపు పయనిస్తుందని, దీని ప్రభావంతోనే వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే వెల్లడించింది. ఇక వీటి ఫలితంగానే దక్షిణ కోస్తా, ఉత్తర కోస్తా, రాయలసీమలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలతో పాటు అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా అయితే వేస్తున్నారు. ఇక వీటి ఫలితంగా ముఖ్యంగా ఏపీలో ఇవాళ చూసుకున్నట్లయితే గనక అల్లూరి సీతారామరాజు, శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, విశాఖపట్నం, నెల్లూరు, ప్రకాశం, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అంచనా అయితే వేసింది. ఇక మిగిలిన జిల్లాల్లో కూడా అక్కడక్కడ తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు తెలిపింది.